సైదాపురంలో కొలువై ఉన్న శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి ఆలయంలో శుక్రవారం సందర్భంగా అమ్మవారిని విశేషంగా అలంకరించి పూజలు చేశారు. మహిళలు పాల్గొని రాహుకాలం కుంకుమ పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మహాకార్తీక దీపోత్సవం సమితి ఆధ్వర్యంలో గోడ పత్రికలు ఆవిష్కరించారు. భక్తులకు కోలాటాలు నేర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఉభయదాతలుగా శిరీష నాయుడు, రామస్వామి, సురేఖ దంపతులు వ్యవహరించారు.
5వ తేదీయా?
5, 6
ఉదయం మీకు అప్పచెప్పేది ఇదే. ఓం శ్రీ మహాగణపదానుగ్రహ సిద్ధిరస్తు. సమర్పయామి. దివ్య నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే యజ్ఞం పూజయామి. ఓం హ్రీం శ్రీం.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినాది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి ఎక్కినాది పల్లకి కాత్యాయని ఎక్కినాది పల్లకి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.